గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, దత్త శక్తి జ్యోతిషాలయం, Datta Shakthi Peetam మీద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. మన ఆఫీసును సప్తగిరి కాలనీ నుండి రామ్ నగర్, మంకమ్మ తోట రోడ్ నంబర్ 4, రాజీవ్ పార్కు వెళ్ళేటువంటి దారికి ఎదురుగా ఏర్పాటు చేయడం జరిగింది. నూతన కార్యాలయము. ఇక్కడే మనం జ్యోతిష్యము, వాస్తు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడే, నివాసం కూడా ఇక్కడే ఏర్పరచుకోవడం జరిగింది. కనుక అందుబాటులో ఉన్నటువంటి అందరికీ రోడ్డుకు దగ్గరలో అందుబాటులో ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి షిఫ్ట్ కావడం జరిగింది. మరి మనకు భగవద్బంధువులందరూ ఆధ్యాత్మిక చింతనాపరులైనటువంటి వారు కానీ, జ్యోతిష్య వాస్తు ఏదైనటువంటి సందేహాలు ఉన్నటువంటి వారు కానీ, జ్యోతిష్య జన్మపత్రికల కొరకు కానీ సంప్రదించండి. తప్పకుండా మీ యొక్క శాస్త్రీయమైనటువంటి సందేహాలను తీర్చేటువంటి ప్రయత్నం చేస్తాము. తప్పకుండా ఆ భగవద్బంధువులు అందరూ కూడా తప్పకుండా రండి. ఈ యొక్క మన జ్యోతిష్యాలయం ద్వారా ఎంతోమందికి మనం విశేషమైనటువంటి సేవలు అందిస్తున్నాము. ఎలాంటి సందేహాలైనా అపాయింట్మెంట్ తీసుకుని రావాల్సింది తెలియజేస్తూ మా వాట్సాప్ నెంబరు 9676114411. జై గురుదత్త, జై కాళీ.